ఏయ్, ఏమైంది?
ఏమైందిరా?
పురుగు కరిచిందన్న,
వచ్చిండా సైంటిస్టు.
కరిచిందన్న.
కాదు, నువ్వు కరుస్తావు కదరా అందరినీ, నీకు పురుగు కరుసుడేంద్రా?
అది ఏమో అన్న, మొత్తం ఇట్లా అయిపోయింది,
ఆ? నీకు పురుగు కరుసుడేంద్రా?
మొత్తం ఇట్లా అయిపోయింది.
నువ్వెంతమందిని కరిచినావు మళ్ళా?
నువ్వు ఎంతమందిని కర్ష
నేను అందరినీ కరిచినందుకు ఆ పురుగు వచ్చి నన్ను కరిచింది.
అంటే నువ్వు కరిచినావు
బుద్ధి మార్చుకోయారు అట్లా కర్ష బుద్ధి.
ఏ
ఫోన్ పడతాను నడవ
అంతగానం వేసినావా?
ఏంది ఏం వేయలేదు.
థమ్స్అప్ రా.
మళ్ళా
ఇంకేడ కరిచింది?
ఇంకా ఇక కొన్ని చెప్పలేని ప్లేస్లలో కరిచింది.
కింద ఏమన్నా కరిచిందా? అరే అంటే నువ్వు కూడా కరిచినావు రా. అరే
అంటే ఎస్.
శుద్ధ పూసిని.
అదే క్రిస్టఫర్
క్రిస్టోఫర్ ఆన్లేకి వేసుకో, గెటప్
క్రిస్టోఫర్
అదా
సెట్ అయిపోతుంది. నిన్ను కూడా ఎక్కిస్తారు చెక్క చెక్క చెక్క.
చే అట్లా అన్నారు, అదా డైలాగ్ అన్నారు, తేడా అంటారు అది.
చెక్క చెక్క
ఆ, తే- నేను నేను చెక్క అంటున్నారు అబ్బాయి.
నేను చెక్కనా ఇప్పుడు?
తేడా.
చెప్పు.
తెలిసిపోయిందా మీ అందరికీ?
ఆ,
తెలిసిపోయిందా?
తెలిసిపోయింది. సరే వదిలేయండి.
సరే వదిలేయండి.
మన కింద మన ఆయన ఆ గడ్డలు గిడ్డలు అటు ఇటు ఊగుతున్నావు ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏం కాలే అన్నా,
ఈడే అందరినీ కరుస్తాడు. ఇంకా ఈయనకి పురుగు కరిచిందంటే ఓ నమ్ము.
నేను కరువనన్నా, కరిసే రకం కాదన్నా.
తింటావా? సరే తింటాడు తింటాడు.
ఏమది? Welcome back to our channel Swag Boys entertainment card. ఈరోజు అయితే వీడియో వచ్చేసి నేనైతే అన్న వాళ్ళతో అయితే ఆడుకోబోతున్నా. ఇగో ఇక్కడ చూసిర్రా, ఈడైతే ఇన్ఫెక్షన్ అయింది. అయితే నేను పురుగు దొరికిందని చెప్తా. ఇక అన్న వాళ్ళ రియాక్షన్ అయితే ఎట్లుంటుందో చూడాలా. నాకైతే ఫన్నీగా వస్తుందని అయితే అనిపిస్తుంది. చలో let's go. పైనకైతే పోతుంది ఇప్పుడు. అన్న వాళ్ళు పైన వెయిట్ చేస్తుండొచ్చు. మిట్టన్నా ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, చెప్పు ఏంది కథ ఏంది?
నీ ఒక ఇక నాకు ఒక చిన్న ఒకటి అయింది,
ఏమైందిరా?
అందుకే ఒక వీడియో కూడా పెట్టినా, జర వాళ్ళు కూడా ఎంటర్టైన్ అవుతారని.
ఏమైంది ఫస్ట్ అది చెప్పు.
ఇగో
చెప్పురా. ఊగుతో ఏమ్రా తాగినోన్ లెక్క?
ఇది చూసినావా?
ఏమైందిరా ఆడా?
ఒక్కోడు ఇగో
చూపి. ఏయ్, ఏమైంది?
ఏమైందిరా?
ఆ?
పురుగు కరిచింది అన్న,
ఏం పురుగు గరిచిందిరా?
బొంత పురుగు అన్న.
ఆ? ఇంత పొగసా అట్లా?
ఇట్లా అయిందేమ్రా అంతా? గుంత పురుగు అట్లెట్లా కరిచింది?
ఏ ఆడుకుంటుంటే ఊరికి పోయినా కదా మొన్న రెండు రోజులు, ఇక ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నా, అది సడన్గా ఎడికెళ్ళి వచ్చిందేమో తెలియదు, కథం కరెక్ట్ నెత్తి మీదనే పడ్డది అది.
ఏడ బొర్రి నువ్వు అది చెప్పు.
ఏడ బొర్రలేను, ఆడుకుంటుంటే కరిచింది.
యాక్టింగ్ వద్దు. బొర్రినావు నువ్వు ఏ
చెప్పురా, ఏడబోరినో మనకు తెలుసు.
ఇట్లా చెట్లలో
తుప్పలలో పోయినావు?
ఆ?
ఆడుకుంటుంటే కరిచింది అన్న.
కాదు, నువ్వు కరుస్తావు కదరా అందరినీ, నీకు పురుగు గరుసుడేందిరా?
అది ఏమో అన్న, మొత్తం ఇట్లా అయిపోయింది,
నీకు పురుగు గరుసుడేందిరా?
మొత్తం ఇట్లా అయిపోయింది ఇక.
నువ్వెంతమందిని కరిచినావు మళ్ళా?
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
నువ్వు ఎంతమందిని కర్చ
నేను అందరినీ కరిచినందుకు ఆ పురుగు వచ్చి నన్ను కరిచింది.
అంటే నువ్వు కరిచినావు, కరిచినావు, నువ్వు ఒప్పుకున్నావు కరిచినట్టు.
నువ్వు అంటున్నావు అది ఇక
కరిసిన ఒప్పుకుంటా ఆరు అట్లయితే.
అంటే కరిచినావు అంటే కరిచినావు ఒప్పుకుంటావా?
ఇక అందుకే అనుకోవాలి ఇక మరి దేవుడు ఫలితం దానికి ఇచ్చిండు.
కరిచినావా?
నేను అందరినీ కరిచినందుకు అది వచ్చి నన్ను కరిచింది.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏందిరా నువ్వు
ఫుల్ బాధగా ఉందన్న ఇట్లా అయినందుకు. పొక్క పడ్డది, ఫ్రెండ్స్ అందరు ఎక్కిరిస్తారు,
పోయినా హాస్పిటల్.
మళ్ళా మళ్ళీ నువ్వు
పొక్క పడ్డది పొక్క అనుకుంటే ఎక్కిరిస్తారు.
మళ్ళీ నన్ను నువ్వు కరిస్తే అందరు నిన్ను కూడా కరుస్తారు కదరా.
ఇంకెప్పుడైనా ఉండొద్దు, బుద్ధి మార్చుకోలేరు అట్లా కర్ష బుద్ధి.
ఏ
ఫోన్ పడతాను నడవకు.
కరిసే బుద్ధి ఏం లేదు కానీ
నువ్వు కుక్కవారా కరువనీకి?
పురుగు కరిచింది నన్ను ఎట్లా ఉన్నా అసలు.
ఏం బొంత పురుగా?
మరి
అరే చూపి అది. అరే గజ్జిలేసిందిరా ఇది. గజ్జి.
గజ్జి అనకన్నా నువ్వు గజ్జి గిజ్జి అన్న అనుకో, నీకు అంటిస్తా, అంటించేదనుకో ఇగో అది అంతగానో ఉంది కదా జుట్టు అంతా ఇట్లా అయిపోతుంది మొత్తం.
ఇచ్చిగాడు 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 పెట్టుకో. ఇచ్చిగాడు
గజ్జి తామర క్షణాల్లో మాయం ఇచ్చిగాడు వాడు. అరే
అది పడ్డది, పడ్డంగానే నేను ఇట్లా దులుపుకున్నా, అప్పుడు అది ఏమై అది ఇది పోయిందో ఇది పోయిందో తెలియదు కానీ అట్లా అయిపోయింది ఆడ.
అంతగానం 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 వేసినావా?
ఏంది ఏం వేయలేదు.
థమ్స్అప్ రా.
థమ్స్అప్ థమ్స్అప్ వేసిన.
వేసినావు వేసినావా? అదే థమ్స్అప్లో ఏం కలిపినావు?
ఇంకే సోయలేదు.
థమ్స్అప్ ఇంకేం తాగినావు అంటున్నా.
ఏ ఉత్తి థమ్స్అపే, ఏముండదు అందులో కల్తీ.
ఏమున్నావురా నువ్వు? అది పురుగు, అది గజ్జిలేసింది అది గజ్జి.
ఏ కాదు, అదే అదే గజ్జిలో వేసింది.
గజ్జి ఇవ్వలేదన్న.
ఇంకేడైందిరా మొత్తం పేలగిల అయిందా?
ఏంది
ఏం కాలేదన్న, గజ్జి కాదన్న, అది
ఇక్కడ పడ్డది వేరే జాగాల.
అది గజ్జేరా బై,
మళ్ళీ తామర.
గజ్జి కాదు,
అది ఏంది అది మళ్ళా?
సరే
పురుగు కరిచింది.
నీ నీకు పురుగు కరుస్తా అంటే నమ్ముతారా? నువ్వు అందరినీ కరుస్తావు,
నమ్మాలా?
నువ్వు అందరినీ కరుస్తావు, నీకు పురుగు కరిచిందంటే
కొన్ని కొన్ని చూసి నమ్మేయాలి డ్యూడ్.
నమ్మం నమ్మం, నేను చూస్తే నమ్మబోదు అవుతలే.
డ్యూడా?
డ్యూడ్ అంటే అన్న కదా, అన్న కాదా డ్యూడ్ అంటే?
ఆహా.
అరే వేరే దగ్గర కరిచింది మళ్ళా.
ఇంకేడ కరిచింది?
ఇంకా ఇక కొన్ని చెప్పలేని ప్లేస్లలో కరిచింది.
కింద ఏమన్నా కరిచిందా? అరే అంటే నువ్వు కూడా కరిచినావురా. అరే
అంటే ఎస్.
నిన్ను పురుగు కరవలేదు, ఏమైంది చెప్పు, కరెక్ట్ చెప్పు ఏమైంది?
ఏ పురుగు కరిచిందన్న, సాడ్ న్యూస్.
ఓంతో కొట్లాను ఏమైంది? ఓంతో దెబ్బలు తిన్నారా నువ్వు?
ఎవరితో దెబ్బలు తినలే, మనం కొట్టించుకునే రకం కాదు.
ఓ ఇచ్చి పడేసే రకమా?
నువ్వు కొట్ పైసలు వచ్చి కొట్టించుకుంటావా?
అన్నా no talking that like.
That like this like.
Then
నీకు పురుగు కరవలేదు, గజ్జిలేసింది, అది అర్థమవుతుంది అని చూస్తే.
కరిచిందన్న అది. అన్న గజ్జి నా దగ్గర ఉంటే నీకు కూడా కరుస్తుంది.
నా నాకెందుకు నా దగ్గర రాకరా నువ్వు, అది గజ్జి ఉంది, గజ్జి ఉంది అది అంతా
ఏ జరుగురా జరుగు జ జ
గజ్జి గజ్జి కాను నువ్వు.
గజ్జి
హడి చి చి హడి హడి ఏ బోబో అనకిడ నడు, మమ్మల్ని ఎందుకు కరుస్తున్నావు రా భయ్?
గజ్జి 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 గజ్జి
ఓడో కొట్టినట్టుండు తలకాయ మీద రాయితో టంగు మని కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టినట్టుండు.
కొట్టలేడన్నా,
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కొరికిందా నా కింద?
కొరికింది అన్నా. చింది ఇట్లా అన్నది వెళ్ళిపోయింది.
నువ్వేం చేసినావు మళ్ళా?
కథం, ఇంటికెళ్ళి అటే వెళ్ళిపోయినాయి,
నువ్వేం చేసినావు? అమ్మన్నావా?
ఇంటికెళ్ళి అటే వెళ్ళిపోయినాయి.
కూడా కొట్టిండు, నువ్వు వాళ్ళ పిల్లని గెలికినట్టు అందుకే కొట్టిండాడు.
కొట్టలేడు. చీ, నాకు అట్లా ఇష్టం ఉండదన్నా, ఒకరి పిల్లని గెలికే అలవాటు నాకు లేదు.
ఓ
ఇద్దరు పిల్లల్ని గెలుకుడు అలవాట.
అన్నా ఏందన్నా నువ్వు
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసిని.
ఏదో
నిజం చెప్పిరా, పెద్దగా
గోకకరా అది, ఎందుకు గోకుతున్నావు?
గులగులవుతుందన్న అది.
అవుతుందిరా.
అది పెద్దగా అయితే హాస్పిటల్ పోలే.
హాస్పిటల్ హాస్పిటల్ పోలే.
హాస్పిటల్ పోలేను, మూలికల వైద్యం చేపించుకున్నా,
దవాఖాన పోయినావా?
కరువనీకి పోయినావు మళ్ళీ ఇంకొకళ్ళని.
మూలికల వైద్యం చేపించుకున్నా.
ఏమో అయింది సీన్, చెప్పు ఇక, చెప్పు చెప్పు.
ఏం కాలేదు సీన్, ఏ సీన్ ఏం కాలేదు, no scene, only action.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
Caterpillar అది వస్తుంది, కాటేస్తుంది. కాటేసిన దగ్గర ఇట్లా మై
అరే అది కరవదురా పాగాలిగా,
ఇక
ఇప్పుడు ఆలోచించి ఇంకేం చెప్పాలా, ఈ ఈమె పేరు చెప్తే బుక్ అయిపోతా అని చెప్పి ఇంకో పురుగు పేరు చెప్పు.
కరవదా? ఏ కరుస్తుంది అనుకుంటున్నా అది.
వద్దురా అరే యాక్టింగ్, అరే అరే అది కరవదురా నాయన, అది కరవదురా.
ఏ కరుస్తుంది అన్నా, కరవదా?
స్టోరీ అయిపోయింది.
నువ్వు వాళ్ళని ఏనో కరిచినట్టు నువ్వు వాళ్ళు అందుకే నిన్ను కరిచిరు గట్టిగా.
అదే కదా,
తర్వాత తర్వాత ఏంటి కొట్టు.
నేను ఎవరిని కరవలేదు.
అబ్బా వద్దు.
ఏ నేను ఎవరిని కరవలేదు.
రాక్షసుడు సినిమాలో ఆడు గెటప్ వేస్తాడు చూడు, ఆన్ లెక్క వేసుకో, ఆన్ లెక్క వేసుకో, క్రిస్టోఫర్
అరే అని పేరు సోఫీ, అదే క్రిస్టఫర్
క్రిస్టోఫర్
ఆన్ లెక్క వేసుకో, గెటప్ సెట్ అయిపోతుంది.
అదా? ఏ
నిన్ను కూడా ఎక్కిస్తారు చెక్క చెక్క చెక్క.
చే అట్లా అన్నారు, అదా డైలాగ్ అన్నారు, తేడా అంటారు అలా.
డబ్బు చెక్క
నేను నేను చెక్క అంటున్నారా అబ్బాయి?
నేను చెక్కనా ఇప్పుడు?
తేడా
చెప్పు.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
తెలిసిపోయింది, సరే వదిలేయండి.
సరే వదిలేయండి.
మన కింద మన ఆయన ఆ గడ్డలు గిడ్డలు అటు ఇటు ఊగుతున్నావు ఇట్లా ఇట్లా ఇట్లా
ఏం కాలే అన్నా, నువ్వు
ఎందుకు అంటున్నావు మళ్ళీ అట్లా?
ఒక్క చోటు ఉండబుద్ధి కాదు నాకు, తిరగాలనిపిస్తుంది
అందుకే అన్ని చోట్ల పోయి కరిచేసి వస్తున్నావు. మళ్ళీ
అన్నా.
నీకు అట్లా అవుతుందిరా.
నిన్ను పురుగు గరవకపోతే ఏం చేస్తారా?
నువ్వు అన్నవే నిజం, ఇప్పుడు నువ్వు అన్నవే నిజం. అన్ని నువ్వు చేసే పనులే అట్లా అవుతుంది.
మళ్ళీ నిన్ను పురుగు గరవకపోతే ఏందిరా?
ఆ స్టోరీ అయిపోయింది మరి పెద్ద
దమ్ముంటే ఇంకంటిరా, దమ్ముంటే ఇంకంటిరా.
పుష్ప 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 పుష్పరాజ్
తేట నూకు వరకు ఏమన్నాడు మా ఊరు పొలం మీద చేస్తున్నా ఇట్లా యాక్టింగ్. కొమ్మరి కొమ్మరిగానే యాక్టింగ్ చేస్తున్నాడు.
అరే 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 ఎంతమందికి చేసినావు? అరే ఏమైతుందిరా, ఏమైతుందిరా నీకు?
చేతబడి చేతబడి చేస్తున్నాడు.
అరే రే ఏ ఏమైతుందిరా,
నా అంటిస్తా గజ్జి గజ్జి అని గజ్జి లేపిస్తున్నావు నాకు.
ఏమైతుంది? ఏమైనా అవుతుందా ఏంది? కొంపదీసి కూర్చో, రెండు నిమిషాలు కూర్చో, ఇది పట్టుకో, రెండు నిమిషాలు కూర్చో.
నేను ఫ్రస్ట్రేషన్
అన్నా అన్నా
ఈడే అందరినీ కరుస్తాడు, ఇంకా ఇంటికి పురుగు కరిచిందంటే ఓ నమ్మ తింటావా?
నేను కరవనన్నా, కరిసే రకం కాదన్నా.
సరే తింటాడు తింటాడు
ఏమది
నీకే తెలవాలి రా భయ్, మమ్మల్ని అడుగుతాను.
తింటాడు, మంచిగా తింటాడు. అన్నం తినావా?
తిన్నా
తిన్నావు కదా మంచిగా, మంచిగా తింటాడు అనమాట వీడు,
తింటాడు
కానీ
మంచిగా తింటాడు, ఆటగాడు, మంచి ఆటగాడు.
లేదన్నా బలము ఎట్లుందన్నా, బక్క పీస్ లెక్కుంటా
తిన్నావు కదా ఇప్పుడే, పొద్దున్న నుంచి తింటూనే ఉంటాడు, అయినా అలసిపోడు.
తిన్నావా రా భయ్?
మంచోడు
మంచిగా.
మంచోడు, జర తొందరగా తక్కువ అవ్వాలని కోరుకొని.
మంచోడు మంచోడు అని అంటా అనుకున్నావా?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.